హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. కాకపోతే ఫుల్ బిజీగా ఉన్నాము. అందరూ అడుగుతున్నారు వీడియోస్ పెట్టట్లేదు పెట్టట్లేదు అని. వీడియోస్ పెడతాం కానీ ఫ్రెండ్స్, మీరైతే లైక్ చేయట్లేదు. అందుకని నాకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. చాలామంది నేను అడిగి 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 విసికి వేసారిపోయాను అనమాట. అంటే వ్యూస్ వస్తున్నాయి, 10K views వచ్చినప్పుడు కనీసం ఒక 60-70 లైక్స్ ఏంటి ఫ్రెండ్స్ చెప్పండి. కనీసం 1K likes కూడా రావట్లేదు. ఇంకా అందుకనే ఏమోలే ఇష్టం లేదేమో మీకు చూడడం, లైక్ కొట్టడం అని నాకు అనిపించింది అనమాట. అందుకని కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గింది. కానీ పెడతానండి, లేట్గా పెడతాను. మీరు దయచేసి అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది, మంచి మంచి వీడియోస్ చేయాలి పెట్టాలి అని చెప్పి. మీరు లైక్ చేయకపోతుంటే ఏమనిపిస్తుంది అంటే అంత ఇంట్రెస్ట్గా లేరులే చూడడానికి కూడా అన్నట్టుగా అనిపిస్తుంది ఫీలింగ్. చాలామంది నేను 2 రోజులు వీడియోలు ఆపేసరికి ఎన్ని ఫోన్ కాల్స్ వచ్చినాయో. నాకు ఆ వచ్చే ఆర్డర్స్ కన్నా ఫోన్ కాల్స్ ఎక్కువ వచ్చినాయండి, వీడియోస్ రావట్లేదని మెసేజ్లు, ఫోన్ కాల్స్. అందుకని చెప్పి మీరు దయచేసి వీడియోకి ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేశారనుకోండి, నేను అంతే స్పీడ్గా వీడియోస్ అయితే చేస్తాను. అలాగే ఈరోజు అయితే ఇప్పుడు లోడి చిన్నబాబు స్కూల్కి వెళ్ళలేదండి, వాడికి కొంచెం జ్వరం వచ్చింది, తగ్గింది, కాకపోతే కొద్దిగా నీరసంగా ఉంది. లోడి అయితే 10th class కదండి, ఇంకా వాడైతే వెళ్ళిపోయాడు. వాడి కోసం అయితే ఇప్పుడు నేను వంట చేస్తున్నాను. చిక్కుడుకాయ టమాటా కూర వండుతున్నా. ఆల్రెడీ రైస్ పెట్టేశాను, ఇప్పుడు కూర అయితే వండుతున్నా. లోడికి టిఫిన్ వేసి పంపిస్తానండి, స్కూల్లోనే తింటాడు వాడు. 8:00 వెళ్ళిపోతాడు. ఇంకా వాడు వెళ్ళిపోయిన తర్వాత చిన్నబాబు అయితే లేగలేదు, నేను కూడా లేపలేదండి. ఎందుకులే వాడికి కొంచెం నీరసంగా ఉంది కదా పడుకొని అని చెప్పి. ఇంకా నేను మా ఆయన అయితే దోశలు వేసుకొని తిన్నాము. ఈరోజు అయితే పికిల్స్ ఉన్నాయండి ఆర్డర్స్ చేయడానికి, అలాగే డ్రై ఫిష్ ఉన్నాయి, క్లీన్ చేయాలి వెళ్ళి. వీడియో ఓపెన్ చేస్తే చాలు ఆర్డర్స్ ఉన్నాయి, డ్రై ఫిష్ ఉంది, పికిల్స్ ఉన్నాయి, ఇవే చెప్తారా అని అనుకుంటారు చాలామంది. కాకపోతే ఏం చేస్తామండి, మా లైఫే అది కాబట్టి మరి చేయాలి తప్పదు. ఇంకా ఇప్పుడైతే ఆర్డర్స్ చాలా అంటే చాలా ఎక్కువ అవుతున్నాయి, చాలా అసలు రెస్ట్ ఉండట్లేదండి. ఇంకా చేసిన వాళ్ళం చేస్తూనే ఉన్నాం, ఇచ్చిన వాళ్ళం ఇస్తూనే ఉన్నాం. నిన్న కూడా ఇచ్చాము, అయినా సరే ఇవాళకి చాలా పెండింగ్ అయిపోయింది. నేను అసలు యాక్చువల్గా అయితే రోజు తప్పించి రోజు అలా ఇస్తామండి. అది కాదు, పైదే పైన చివరిది రోజు తప్పించి రోజు అలా ఇస్తామండి. కానీ ఇప్పుడైతే డైలీ ఇవ్వాల్సి వస్తుంది. అన్ని ఆర్డర్స్ అయితే ఎక్కువ అయిపోతున్నాయి. అసలు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు అందరూ.
క్వాలిటీ విషయానికి వస్తే చాలామంది అంటున్నారు మీ దగ్గర దొరికే క్వాలిటీ ఎక్కడా దొరకదండి సంజు గారు. డౌట్తో ఫస్ట్ పావు కిలో పావు కిలో ఆర్డర్ చేసాము, 100 గ్రాములు ఇస్తారా 150 గ్రామ్స్ ఇస్తారా అని అడిగాము. మాకే అనిపిస్తుంది అలా ఎందుకు అడిగాము అని చెప్పి మీ క్వాలిటీ చూసానని అంటున్నారు. నాకైతే మంచి మంచి రివ్యూస్ కూడా ఇస్తున్నారండి. చాలా అంటే చాలా thanks అండి. బిజినెస్ అయితే బాగా రన్ అవుతుంది, మీ అందరి సపోర్ట్ వల్లేనండి, మాదైతే ఏం కాదు, మీ సపోర్ట్ వల్లే. మాకంత సీన్ కూడా లేదు చెప్పాలంటే. చాలా సపోర్ట్ చేశారు కాబట్టి మేము ఇంతవరకు ఇక్కడ దాకా వచ్చామన్నమాట. మీకు కూడా ఎవరికన్నా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాం కదండి. డ్రై ఫిష్ అయితే మన దగ్గర ఎప్పుడు ఉంటాయండి. మన దగ్గర ఫ్రెష్గా ఉంటే వారంలో వెళ్ళి రెండు సార్లు తీసుకొస్తాం అనమాట. డ్రై ఫిష్ అనేది అంటే అన్నీ సరిపోవట్లేదు అనమాట. మామూలుగా ఇదివరకు వారానికి ఒకసారి లేదా 2 వారాలకు ఒకసారి తెచ్చి స్టాక్ పెట్టేవాళ్ళం. ఇప్పుడు వారానికి 2 సార్లు తెస్తున్నా కూడా సరిపోవట్లేదు. కాబట్టి మన దగ్గర ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే ఉంటాయి. ఒకళ్ళు ఇద్దరు డౌట్ పడతారు, కొద్దిగా మన గురించి తెలియని వాళ్ళు వీడియోలో చూపించే విధంగా ఇస్తారా అని చెప్పేసి. అలా యాజ్ it is వీడియోలో చేసేవి చూపించేవన్నీ మీకోసమేనండి. మీకు కూడా కావాలంటే ఆర్డర్ అయితే చేయండి. అలాగే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాం కదా, మన దగ్గర పచ్చళ్ళు veg pickles, non veg pickles, పసుపు, కారం, డ్రై ఫిష్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి, ఇంకా టమాటాలు కట్ చేస్తున్నాను. చిక్కుడుకాయ టమాటా, నేనైతే చిక్కుడుకాయ టమాటాలో టమాటాలు చిక్కుడుకాయల కన్నా టమాటాలు ఎక్కువ వేస్తాను. గుజ్జుగా ఉంటే కూర సూపర్ టేస్ట్ ఉండిద్ది అనమాట. మీరు లైక్ చేయకపోవడం నేను వీడియోలు ఆపడానికి ఎంత కారణమో ఇక్కడ పక్కన డిస్టర్బెన్స్ కూడా అంతే కారణం అండి. ఇంకా కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతూ ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ అనిపించట్లేదు చేయడానికి. ఇంకెలాగో మీరు కూడా ఎలాగో లైక్ చేయట్లేదని ఇక రెండు కలిసి వచ్చి ఆపామన్నమాట. అదండి సంగతి. ఇప్పుడు మనం గుడివాడ వీడియోలు అయితే వచ్చినాయి కదా, ఆ మధ్య గుడివాడ వెళ్ళాము, ఒక 3 రోజులు అక్కడ ఉన్నాం. ఫాస్టింగ్ ప్రేయర్స్ అవి జరిగినాయండి. ఇంకా వచ్చిన తర్వాత వీడియోస్ అన్నమాట ఇవి. నేనైతే ఇన్ని టమాటాసే వేస్తానండి, మరి మీరు ఎలా ఉంటారో నాకైతే తెలియదు. ఎందుకంటే ఈ కూరలో టమాటా చిక్కుడుకాయ కర్రీలో టమాటా వేస్తేనే బాగుండిద్ది టేస్ట్. కొద్దిగా తక్కువ వేసామనుకోండి చిక్కుడుకాయలు అలా కనిపిస్తాయి, అప్పుడు మంచిగా అనిపించదు. ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉడకపెట్టి పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇగోండి ఉల్లిపాయలు అయితే వేగినాయి కదా. ఉల్లిపాయలు కరివేపాకు జీలకర్ర వేసానండి, ఆయిల్ వేసి. ఇప్పుడైతే టమాటా వేసుకుంటున్నా. చూసారుగా ఎన్ని ఎక్కువ టమాటా వేసాను. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు పసుపు వేసి మగ్గించుకుందామండి, త్వరగా మగ్గిపోతుంది ఉప్పు వేస్తే.
పసుపు కారం నేను వంటల్లో వాడేది ఏదైనా కూడా మనదేనండి. నేను బయట అట్లా ఏమీ వాడం, ఎందుకంటే న్యాచురల్ కలర్ ఉంటుంది, ఓవర్గా కలర్ ఉండదు. బయట తెచ్చేవి ఏంటంటే కలర్ కోసం ఈ కలర్స్ అవి కలిపేస్తారు కొంచెం మంచిగా కనబడాలని. కాకపోతే మన దగ్గర అలా ఏమీ ఉండదు, న్యాచురల్ కలర్ ఉంటుంది, ఎందుకంటే మనమే ఆడిస్తాం కదా కాబట్టి.
ఏంటి ఎక్కడ కూర్చున్నావు, ఫోన్ చేస్తున్నా ఏంటి?
భోజనం ఏం కాదు, ఆర్డర్లు వస్తే రాసుకుంటున్నా. ఎవరికో ఒకరికి డౌట్ వస్తే బొమ్మిడి కడ్డీలు ఎట్లా ఉంటాయి అంటే ప్యాకెట్ ఫోటో తీసి పెట్టా అనమాట, ఎట్లా ఉంటాయని చెప్పి. అది ఈలోపు ఈ హడావిడిలో నేను వెళ్ళి కూరలో కారం వేసి వాటర్ పోసి వచ్చేసాను నిన్ను పిలవకుండా.
వండేసావు అయితే చిక్కుడుకాయ కూర?
ఉడుకుతుంది, వాటర్ పోసాను.
మ్మ్హ్మ్.
అయిపోతే పిల్లడికి లోడికి క్యారేజ్ ఇచ్చేసేసి రావాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి.
నేను చెప్పేది నిజమే అయితే నేను మాత్రమే తనని ఆపగలను.
చేపల మార్కెట్కి వచ్చి ఏం తీసుకున్నావు చేప?
రొయ్యలు తీసుకున్నా, కొరమేను తీసుకున్నా, ఏంటి నా
రొయ్యలు కొరమైన పచ్చడిగా కూరకు చేప తీసుకున్నావా?
కూరకు చేప తీసుకున్నా.
కిష్ట చేప ఉందని తీసేసుకున్నావా?
కృష్ణ చేపలు రేరుగా దొరుకుతున్నాయి మన విజయవాడలో ఉన్న.
కొంచెం ఇది కోసి ఇచ్చేయడానికి కోసి ఇచ్చాను.
వద్దొద్దు, మీ వర్షం పడితే మాకు లేట్ అయిపోద్ది.
కాదు నాన్న, ఒకటే కదరా.
అయిపోయింది.
ఆహా,
ఆహా, నువ్వు చేయడానికి ఉందంటున్నావా? నాకు ఇస్తానంటున్నావు నువ్వు.
అది కోసి ఇచ్చేస్తాను అంటున్నా. చేయలే
నాకు నేను ఆర్డర్లు వేసుకోలేదు ఇవాళ, నేను ఇక్కడే ఉండిపోతాను.
అయ్య బాబాయ్, మనుషులు అమ్మరు.
ఇప్పుడు పోయి
మాకు ఇప్పుడు చాలా పని ఉంది, నువ్వు ఫాస్ట్గా చేసి నేను దాని నుంచి అంటున్నా. వర్షం పడితే ఇక్కడే ఇరుక్కుపోతాం.
అది బేరం అవలా, ఇప్పుడు పోయి వెళ్ళు.
కోసి వెళ్తుంది.
అమ్మ పక్క వచ్చిందా? అమ్మా బాగోకుండా బాగున్నదని చెప్పు.
ఇది వచ్చేసింది అది చూడు, అందులో నుంచి ఎగిరి.
క్యానా?